ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా జిల్లాల్లో హుందాగా రాజకీయాలు నడుపుతూ ఉంటారు. పరుష పదజాలాలు వాడడం కానీ, వ్యక్తిత్వ హననం కానీ చేయకుండా కేవలం వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయాలు ప్రజలకు చెబుతూ ఓట్లు అడుగుతూ ఉంటారు. అందులో భాగంగా విశాఖపట్నంలో కూడా చాలా హుందాగా ఈ రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వ్యవహరిస్తుంటారు. కానీ ఈ రోజున దానికి భిన్నంగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఒక వ్యక్తిగతమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం ఎవరి మధ్య జరుగుతుంది అంటే వైసీపీ పార్టీ నుండి పార్లమెంటు సభ్యుడిగా గెలిచినటువంటి mvv satyanarayana, అలాగనే వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా గెలిచినటువంటి vamsi krishna srinivas yadav. అయితే vamsi krishna srinivas yadav ఎమ్మెల్సీగా వైసీపీ నుంచి గెలిచినప్పటికీ కూడా ఎప్పుడైతే mvv సత్యనారాయణని తూర్పు నియోజకవర్గం అభ్యర్థిగా పార్టీ ప్రకటించిందో అప్పుడు ఆయన పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరి జనసేన పార్టీ విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిగా కూడా వ్యవహరిస్తున్నారు. అయితే ఆయన మరి ఏ రకంగా mvv satyanarayana vamsikrishna Srinivas యాదవ్ని వ్యక్తిగతంగా దూషించారు అన్నది మీడియా ద్వారా బయటకు రానప్పటికీ కూడా ఆయనకి చేరిన సమాచారాన్ని బట్టి vamsi krishna srinivas yadav mvv సత్యనారాయణని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చాలా పరుష పదజాలంతో ఆయన తీవ్రంగా దూషించడం జరిగింది. అంతేకాకుండా అసలు విశాఖపట్నంలో ఏదైతే జరగదో రాజకీయాల్లో అటువంటి మాటలు కూడా, అంటే నేను ఇంటికి వెళ్ళి కొడతాను, ముఖ్యమంత్రి అయినా సరే కాపాడగలడా అనే స్థాయికి వంశీకృష్ణ శ్రీనివాసు ఆయన రావడం జరిగింది.
ఇక్కడున్న వ్యక్తికి సుక్కలు చూపించాలనే ఒక ఉద్దేశంతో ఉన్నాం. సుక్కలు కాదు, అదే రవితేజ అంటారు చూసే సినిమాలో జింతాక జింతాక అని, అది ఖచ్చితంగా చేయడం జరుగుతూ ఉంది. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం మనకి దురదృష్టం. విశాఖపట్నాన్ని పెట్టి పీడిస్తున్నటువంటి అత్యంత దుర్మార్గమైన వ్యక్తి ఎవడున్నాడంటే అది ఎంఈవీనే. మీరు రాసి పెట్టుకోండి ఇవాళ. అరే ఎంఈవీనే అడుగుతూ ఉన్నాను రా, ఇంతవరకు నేను మంచి మాటలతో మాట్లాడుతున్నా, నీకు దమ్ముంటే రారా బయటికి, నీవు మగోడు అయితే రమ్మని చెప్తా, ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నువ్వు ఒక కుక్క చిత్తకార్తి కుక్క విశాఖపట్నంలో, ఆ కుక్కన్నా బెటర్ నీకంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకో కొడక, చిల్లరగా మాటలని చిల్లర చిల్లరగా పేరవనుకో తోలు తేస్తాను సన్యాసి ఎదవా. రా, నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఏ ముఖ్యమంత్రి కాపాడుతాడు, ఎవడు కాపాడుతాడో కాపాడాలి, ధైర్యం ఉండి కాపాడుకోమని చెప్పు.
నేను ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటారా ఫేస్ టు ఫేస్ రోడ్డు ఎక్కిపోతావు ఏదో నేను నోరు తెస్తే ఇంట్లోంచి కూడా బయటకు రాలేవు. తంతాది మీ ఆవిడ బయటికి. నిన్ను బుద్ధి తెచ్చుకు ఇంకొకసారి నా గురించి ఎక్కడన్నా మాట్లాడి తెలిస్తే తన్నులు తప్ప నీకు.
అయితే దీనికి mvv satyanarayana కూడా స్పందిస్తూ ఆయన కూడా ఏ రకంగా మాట్లాడారు అన్నది మీరు కూడా చూడండి.
ఏ రోజు కూడా మీ అందరికీ కూడా తెలుసు, ఎవరి మీద నేను ఆరోపణలు చేయను, వ్యక్తిగత ఆరోపణలు అసలు చేయను. నేను ఒకే ఒక్కసారి ఆరోపణలు చేసింది జనసేన పార్టీ నాయకుల మీద. అది కూడా నా మీద ఆయన ఆరోపణలు చేసి నన్ను తప్పుగా మాట్లాడారు కాబట్టి ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద నేను మళ్ళీ మాట్లాడవలసిన అవసరం ఏర్పడింది ఆ రోజు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఎవరైతే vamsi krishna శ్రీనివాస్ అనే వ్యక్తి పలు దఫాలుగా ఆయన పార్టీ మారిన దగ్గర నుంచి నా మీద చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అతను వచ్చినా సరే ఏ రోజు కూడా నేను ఒక స్థాయి కలిగిన నా స్థాయి కానీ నా వ్యక్తి నా రేంజ్కి తగిన వ్యక్తితో గురించి నేను మాట్లాడటం ఎందుకని చెప్పి ఏ రోజు కూడా నేను మాట్లాడలేదు. కానీ అతను చాలా మితిమీరి మాట్లాడటం, కనీసం ఒక మనిషిలాగా కూడా మాట్లాడలేకపోవటం అది చాలా దురదృష్టకరం. నిన్న జరిగిన మీడియా సమావేశంలో ఎవరైతే 3 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వెలగపూడి రామకృష్ణ బాబు, అదేవిధంగా ఇతను కలిసి నా మీద మీడియా సమావేశంలో వాళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. టిక్కెట్ ఎక్కడుందో తెలీదు, అసలు పోటీ చేస్తాడో లేదో తెలీదు, పోటీ చేస్తే గెలుస్తాడో లేదో తెలీదు, నేను మంత్రిని అవుతానంటాడు, మంత్రిని అయిపోయి కూర్చుంటాను అసెంబ్లీలో అంటాడు. అటువంటి ఒక మైండ్ పర్వెట్టెడ్ అయిపోయి అతను మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు. అటువంటి ఎవరైనా ఒక వ్యక్తిగత విమర్శలు చేసే ముందు నా ఇంటికి వచ్చి నన్ను తన్నుతాడంట, నా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఫ్యామిలీస్ కోసం కూడా మాట్లాడుతూ ఉన్నాడు అతను. అంటే ఏంటి అతని ఉద్దేశం, అసలు ఏం మాట్లాడుతూ ఉన్నాడు అతను, అతని కెపాసిటీ ఏంటి, నా కెపాసిటీ. నేను విశాఖపట్నంలో 25 లక్షల జనాభాతో ఎన్నుకోబడిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నేను. అతను కనీసం ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని వ్యక్తి అతను. మా వాళ్ళందరూ కూడా అతని స్థాయి మీది కాదని మీరు మాట్లాడొద్దని చెప్పినా సరే ఈరోజు నేను ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం ఏంటంటే, కారణం ఏంటంటే తప్పుగా మాట్లాడటం చాలా దుర్మార్గం. ఒక వ్యక్తి గురించి దోషం చేయటం దుర్మార్గం. నన్ను వచ్చి ఇంటికి వచ్చి తన్నుతాడంట, కబడ్దారంట. ఏంట్రా కబడ్దారు, అసలు నువ్వు బాబు మోహన్ ఆడు గెటప్ వేస్తే నువ్వు ఆడు అన్నదమ్ముల్లాగా ఉంటారు ఇద్దరు. నువ్వేంట్రా నా కబడ్దారు చెప్పేది, నాకేంటి కబడ్దారు చెప్పి, నీ అద్దంలో చూసుకో ఒకసారి ఫేసు, నీ కలర్ ఎప్పుడన్నా మేకప్ వేసుకుంటే. అటువంటి వ్యక్తి నా కోసం మాట్లాడటం అంటే చాలా దౌర్భాగ్యం.
మరి ఈ రకమైనటువంటి రాజకీయాలు ఎప్పుడూ చూడనటువంటి విశాఖ ప్రజలైతే మాత్రం అవాక్కై చూస్తున్నారు. తర్వాత పరిణామాలు ఎలాగ ఉంటాయో త్వరలోనే మనం చూస్తాం.